మా ఇంట్లో మా బ్రదర్ ఓన్ పాస్టర్ అన్న.
ఆ?
నరకమన్నది
మా సొంత బ్రదరు ఒక పాస్టర్.
అయ్యా!
బట్ ఆయన ఆయన దారి ఆయనది, మన దారి మనది. అంటే నేను నేను వెళ్ళను.
మరి మీరెప్పుడు చర్చికి వెళ్ళలేదా? ఆ? వెళ్ళరిప్పుడు.
అంటే నమ్మకం ఉంటే వెళ్తానని చెప్పిన, నమ్మకం లేనప్పుడు ఎందుకు వెళ్ళాలని చెప్పి అంతే.
<chuckles> మీరన్నా?
నేను ఒకప్పుడు వెళ్ళాను అన్న.
ఆ!
పాస్టర్లు వగేరా వీళ్ళందరూ
అన్న వెళ్తాడు ఎంత.
ఆ!
వీళ్ళ ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు హింసించుకోవటం తప్పక ఆహ్, బోధించేవాళ్ళు లేరు. అంటే ఆ!
ఇది ఒక వ్యాపార సంస్థ అయిపోయింది.
అదొక వ్యాపారం.
Hundred percent
హ్మ్.
అందుకే మనం గాని హ్మ్, వాళ్ళని చూసి మనం మోసం పోయేదన్నట్టుగా మనం
వేస్ట్.
హ్మ్.
ఏకంగా వదిలేసినాం పూర్తిగా.
<laughs>
పూర్తిగా మీ మీ స్పీచ్‌లు అవి వగేరా వగేరా విన్న తర్వాత. దేవుడే లేదు.
<chuckles> హ్మ్.
మనం కష్టపడితేనే మనం తినాల. కాదా? దేవుడొచ్చి మనకు పెట్టేదేం లేదు.
<clears throat> హ్మ్.
ఏ దేవుడు పెట్టడు కదా!
హ్మ్.
ఏ దేవుడు పెట్టడు కదా! అది.
కాదు మరప్పుడు మీ మీ భార్య, పిల్లలు గూడా నిన్ను ఇబ్బంది పెట్టట్లేరా? చర్చ్ చర్చికి రా అని నిన్ను ఇబ్బంది పెట్టి
వాళ్ళు పోతారు. వాళ్ళు వాళ్ళ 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 నిర్ణయం మనం మార్చలేము కదా!
హ్మ్.
మంది మందే. ఒకటి. వాళ్ళని బలవంతం పెట్టలేము. ఇంట్లో వాళ్ళని బలవంతం పెట్టలేము.
మరి మొదట్లో కొంచెం వెళ్ళేవాళ్ళా చర్చికి?
నేను ఒకప్పుడు ఆహ్, చర్చి అంటే మనకు అప్పుడు బీభత్సం.
హ్మ్.
ఫ సెలవులు పెట్టుకొని మనం మొత్తం చేసేవాళ్ళం.
హ్మ్. అంటే అన్ని డెకరేషన్‌లు చేసి, క్రిస్మస్ జరిపి ఆహ్, రకరకాల
ఇంకా ఆ! హ్మ్. మొత్తం మనము సంఘంలో ఒక నంబర్ అన్నట్టుగా నిలబడ్డోళ్ళం.
ఉండేది. ఆ!
హ్మ్. ఆ తర్వాత మనకు అర్థమైపోయింది. ఇప్పుడు నీ గురించి నువ్వు ఆయన గురించి నువ్వు చెప్తావు. నీ గురించి ఆయన చెప్తాడు.
హ్మ్.
మీ ఇద్దరి మధ్య మధ్యన వచ్చేవాడిని నేనే.
అంటే చర్చి పట్ల నీకు నచ్చలేదా? పాస్టర్ పట్ల నచ్చలేదా? దేవుడే లేదనే నిర్ణయానికొచ్చావా?
దేవుడు లేడు. మనం కష్టపడంది మనం ప ఇప్పుడు నేను డ్యూటీకి పోతే నేను డ్యూటీకి పోతే పావలా వస్తది.
హ్మ్.
నేను కష్టం చేస్తేనే కదా పావలా వచ్చేది.
అవును.
దేవుడేమన్నా ఇచ్చిండా? ఏ దేవుడు లేడు. ఏ దేవుడు ఇయ్యడు.
<chuckles>
మనం కష్టపడితేనే, మనం చేసుకుంటేనే.
కాదు చాలామంది ఏమంటారంటే, క్రైస్తవులు ఒక్కరు గూడా మారరు. వాళ్ళు ఖచ్చితంగా యేసయ్యని నమ్ముకొని ప్రార్థన చేస్తారు. నిజమైన దేవుడు ఆయనే అంటారు అని జెప్
నీకు ఇప్పుడు క్రిస్టియన్స్‌కు యేసు ప్రభు గొప్ప.
ఆ!
ఆహ్, అల్లా అల్లా ముస్లిమ్స్ గొప్ప.
ముస్లింలకు గోవం.
ఆహ్, వెంకటేశ్వర స్వామి హిందువులకు గొప్ప.
అవు.
అట్లా వాళ్ళకు వాళ్ళకు గొప్ప గానీ, ఇప్పుడు మనకు ఇప్పుడు మన అట్టోళ్ళకి ఏందంటే మనకెవరు గొప్ప లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నే ఎవరైనా గాని కష్టం చేయంది వాళ్ళకి రాదు.
హ్మ్. రాదు.
హ్మ్. అట్లా ఇప్పుడు
హ్మ్. అంతే ఇంగ.
అది హ్మ్.
<chuckles> మరి నువ్వు రేపు
సమాజంలో ఇయన్నీ దేవుళ్ళ పేర్లు చెప్పి సంపాదించే వాళ్ళు చాలా మంది ఉండ్రు.
ఇప్పుడొక పెద్ద ప్రశ్న.
హ్మ్.
అందరికి కొంచెం ఇబ్బంది పడ్డా పర్లేదు అడుగుతా.
హ్మ్.
మరి.